Japan పర్యటనలో భాగంగా తెలంగాణ పరిశ్రమల, IT శాఖల మంత్రి ktr మంగళవారం Hitachi, Sony, Toshiba, Mitsubishi, Fujitsu లాంటి ప్రముఖ సంస్థల ప్రతినిధులతో భేటీ అయ్యారు. జపాన్ వ్యాపార సమాఖ్య ktr రాకను పురస్కరించుకొని ఆ దేశంలోని పారిశ్రామిక, వాణిజ్య పరిశ్రమల ప్రతినిధులతో సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా ktr తెలంగాణ పారిశ్రామిక విధానం, ఇతర అంశాలను వివరించారు. తెలంగాణలో భారీ ఎత్తున పెట్టుబడులతో పరిశ్రమలు స్థాపించాలని కోరారు. తెలంగాణకు వచ్చే సంస్థలకు భారీగా ప్రోత్సాహకాలు కల్పిస్తామన్నారు. అనంతరం మంత్రి కంపెనీల ప్రతినిధులతో ముఖాముఖి సమావేశం జరిపారు. హిటాచీ ఉపాధ్యక్షుడు అకిరా సిమిజు, ఎండి కోజిన్ నకాకితో సమావేశమయ్యారు. తెలంగాణలో హిటాచీ కంపెనీ విస్తరణ, భవిష్యత్తు పెట్టుబడులపై చర్చించారు. హైదరాబాద్లో హిటాచీ కార్యకలాపాలను మరింత విస్తరిస్తామని కంపెనీ ప్రతినిధులు చెప్పారు. ప్రపంచంలోని 25 ఔషధ సంస్థల్లో ఒకటైన ఇసాయి ఉపాధ్యక్షులు సాయికే సానికాతో సమావేశమయ్యారు. తెలంగాణలో ఏర్పాటు చేస్తున్న ఔషధ నగర్లో పెట్టుబడులు పెట్టాలన్నారు. అనంతరం మంత్రి తోషిబా కంపెనీ ఉపాధ్యక్షుడు యషిహిరో, భారత విభాగం సీఎండి కుత్పుతోషితోనూ సమావేశమయ్యారు. తెలంగాణలో ఎలక్ట్రానిక్స్ తయారీ పరిశ్రమ ఏర్పాటు చేయాలని కోరారు.